ఈరోజు మన గార్డెన్లో హార్వెస్ట్ అయితే చేశాను. కాకరకాయలు, వంకాయలు ఒక మూడు, పచ్చిమిరపకాయలు కొన్ని నాలుగు, రెండు బెండకాయలు. ఇది నాటు బీర, ఇది వచ్చేసి నేతి బీర పప్పులేకి చాలు నాకు. ఇది వచ్చేసి నేతి బీర, ఇది రెండు కిలోలు ఉంటుంది. ఫస్ట్ విత్తనాలకు వదలక ముందు రెండు కిలోలు అయితే ఉండేది. ఇప్పుడు విత్తనాలు రెడీ అయిపోయింది. చాలా పెద్ద సైజు అయితే వచ్చింది. ఇలా మనము ఫస్ట్ కాయ మనం వదులుకున్నాం అనుకోండి, ఫస్ట్ అంటే ఫస్ట్ ఏం కాదు, నాలుగు కాయలు కోసినాక వదిలాను అనమాట నేతి బీర. చాలా బాగా వచ్చింది సైజు, రెండు కిలోల వరకు వచ్చింది. నేను విత్తనాలు వదులుకున్నాను. ఇంకా మన గార్డెన్లో మనం కంటిన్యూగా నేతి బీర పండించుకోవచ్చు. కీర్తి నిత్యకు చాలా thanks అయితే చెప్తున్నాను, ఎందుకంటే తను సీడ్స్ పంపేనా అని నాకు ఫోన్ చేసింది. నా ఛానల్ కూడా చాలా తులు సపోర్ట్ చేసింది. Thank you so much. నిజంగా మనకు సపోర్ట్ చేసే వాళ్ళకి మనం కూడా సపోర్ట్ చేయాలి, అది మన బాధ్యత. నేనైతే ప్రతి ఒక్కరికి లైక్ ఇస్తున్నాను ఫ్రెండ్స్, నాకు కూడా ఇస్తున్నారు. Thank you so much అందరికీ. Thank you so much. Okay, bye. ఈ మూడైతే కోసాను. మొత్తం నాలుగు బీరకాయలు వచ్చినట్టు మన గార్డెన్లో ఒక చిన్న బీరకాయ కూడా వచ్చింది. ఇవాల్టి హార్వెస్టింగ్ వీడియో అన్నమాట ఇది. మళ్ళీ కిందికి వచ్చి ఇవి చూపిస్తున్నాను. ఒక కాయ అయితే పప్పులో కోసేసాను, ఫస్ట్ కోసిన కాయ ఇది నేతి బీర. ఇవి మూడు వచ్చేసి మళ్ళీ కోసినవి. కాకరకాయలు, వంకాయలు మూడే వచ్చాయి. పచ్చిమిర్చి, కాకరకాయలు పావు కిలో. ఇది నేతి బీర కాయ, చాలా పెద్ద కాయ. సీడ్స్ అయితే బాగా రెడీ అయిపోయినాయి చూసారా, దీంట్లోంచి వస్తున్నాయి సీడ్స్. ఇక్కడ రెండైతే రాలినాయి అన్నమాట, కింద పడినాయి. ఇవ్వండి నేను సీడ్స్ అయ్యా చూసారా, సీడ్స్ ఎన్ని ఉంటాయో మొత్తం తీస్తే చూసారా, చాలా ఉన్నాయి సీడ్స్, చాలా ఉన్నాయి సీడ్స్. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని లేదా వీటిల్ని ఎండైనా పెట్టుకోవచ్చు. నేతి బీరకాయలు ఎప్పటి నుంచో నేను ఎదురు చూశాను వీటి విత్తనాల కోసం. చాలా ఉన్నాయి.
ఈ సీడ్స్ అవ్వడానికి ఎంత టైం పట్టిందంటే వన్ మంత్ పట్టింది, వన్ మంత్ పైనే పట్టింది. అంటే నేను వీడియో వదిలినప్పుడు ఆ లెక్క ప్రకారం చెప్తున్నాను. అంతకుముందే ఒక వారం రోజుల ముందు అంటే ఫైవ్ మంత్ పైనే పట్టింది అనమాట. వన్ మంత్ పైన పట్టింది, సారీ వన్ మంత్ పట్టింది. చాలా ఉన్నాయి, ఒక వంద ఉంటాయి ఇవి విత్తనాలు, వంద పైనే ఉంటాయి అనుకుంటా. చాలామంది సీడ్స్ అయితే ఇక్కడ ఉన్న వాళ్ళు అడుగుతున్నారు, ఇస్తాను. మీకు మన సబ్స్క్రైబర్లు ఎవరైనా కావాలంటే చెప్పండి, ఒక నెలకు ఒక నెలకు ఒకరికి అయితే పంపగలుగుతాను. ఇది ఇవాల్టి హార్వెస్ట్ వీడియో. నేతి బీర చాలా బాగా వస్తున్నాయి. Okay friends, bye. ఇవి బీరకాయలు ముదిరిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు లైవ్లో పెట్టాను కదా, లైవ్లో పెట్టినటివి ఒకే కాయ కోసాను నేతి బీర, ఒకటి మామూలు బీరకాయ కోసాను. అది నేను పప్పు పెట్టి వచ్చాను. అది కొంచెం విత్తనాలు అయితే కడుతుంది. ఇంతకంటే ఎక్కువ రోజులు పెడితే విత్తనాలు వచ్చేస్తాయి, మళ్ళా విత్తనాలు వచ్చితే తినడానికి బాగుండదు. అందుకని ఈ రెండు కూడా కోద్దామని పైకి వచ్చాను. మళ్ళా అప్పటికి మనకు మూడు కాయలు వచ్చినట్టు. క్లిప్ కూడా నేను యాడ్ చేస్తానులేండి, తీసాను లాస్ట్లో హార్వెస్ట్ వచ్చింది అది. ఇది నేనైతే హార్వెస్ట్ అయితే చేస్తున్నాను ఇప్పుడు. ఆ క్లిప్ ఇది రెండు మీకు పోస్ట్ అయితే చేస్తాను, వీడియో అయితే పెడతాను. చిన్న సిజర్ అయితే ఉండింది కానీ అది కనిపించలేదు సమయానికి. ఎక్కడ పెడతానో నేనే మర్చిపోతూ ఉంటా పెట్టినాక. చాలా హ్యాపీగా ఉంటుంది మన గార్డెన్లో మనం కూరగాయలు హార్వెస్ట్ చేయడం. అప్పటికి మనకు మొత్తము మూడు కాయలు వచ్చాయి నేతిబీర దీంతో సహా. ఎక్కువ ముదిరితే బాగుండడం లేదు ఫ్రెండ్స్, విత్తనాలు కట్టేస్తున్నాయి. ఇవి మనం కట్ చేసుకుంటామంటే మిగతా అన్నీ వస్తాయి. ఇవి మళ్ళీ ఒక త్రీ డేస్కు తొందరగా వచ్చేస్తున్నాయి నేతి బీరకాయలు. విత్తనాలు కూడా మనం షేప్ చేసుకుంటున్నాం. ఒక కాయ వదిలింది కూడా హార్వెస్ట్ చేశాను, లైవ్లో అయితే పెట్టాను చూడండి. ఇప్పుడు ఈ రెండు కాయలు కూడా నేను కోసేసాను. ఇట్లా లేతకాయలు కోసుకుంటేనే బాగుంటుంది. ఎక్కువ విత్తనాలు విత్తనాలు ముదిరిపోయినట్టు మనం కోసుకునే ఉంటే అవి కచ్చిక్క చిక్కని పంట కింద పడుతూ ఉంటాయి, బాగుండదు తినడానికి.
ఇంకొక కాయ కూడా ఉంది, కోద్దాము. అటువైపు ఉండదు ఇంకొక నేతి బీర, అది కూడా ముదిరిపోతుందేమో. ఇది కూడా కోసేద్దాం ఫ్రెండ్స్. ఈ కాయ ఉందని చెప్పాను కదా ముందు లైవ్లో. ఇది ఈ విత్తనాలు వేరే అన్నమాట, వేరే వాళ్ళు ఇచ్చారు మనకు. నేలలో అయితే ఏమైనా సైజ్ ఏమైనా పెరుగుతుందేమో, నేలలో కూడా పెట్టాను, అవి ఇంకా రాలేదు. నేను అన్నపూర్ణ అక్క మీకు మర్మం ఎందుకు పంపలేదంటే ఈ నేతి బీర సీడ్స్ కూడా ఒకే తూరు పంపుదామని పంపలేదు. ఇంకా మీకు చిక్కుడు విత్తనాలు సీడ్స్ అప్పారావు గారు ఇస్తున్నారని చెప్పారు కదా, అందుకని నేను మర్మం కొంచెం లేటుగా పంపుతున్నాను. ఈ బీరకాయల కోసం ఆగాను అన్నమాట. ఇంకొక నా ఫోర్ డేస్లో నేను విత్తనాలు తీస్తాను, నేతి బీర నుంచి పంపుతాను. మరమము నేతి బీర విత్తనాలు మీకు పంపుతాను. నేను ఒక మాట ఇచ్చానంటే అది నిలబెట్టుకొని తీరుతాను. అట్లా చెప్పి ఎగరగొట్టడం నాకు నచ్చదు. ఇవ్వలేకపోతే ఇవ్వలేను అని చెప్తాను అనమాట. ఇంకా సీడ్స్ కూడా నాకు దగ్గరలో ఉన్న వాళ్ళకే ఎక్కువ ఇస్తున్నాను ఫ్రెండ్స్. నాకు అన్నపూర్ణ అక్క అయితే మొదటి నుంచి బాగా తెలుసు, పరిచయం ఉంది. నాకు ఫోన్ కూడా చేస్తూ ఉంటారు, నేను ఎలా ఉన్నాను కనుక్కుంటారు, బాగున్నామని. మనము అటువంటి వాళ్ళని మనం నిర్లక్ష్యం చేయకూడదు. నన్ను నమ్మిన వాళ్ళని నేను ఎప్పుడు మోసం చేయను అనమాట. లేదంటే చెప్పను, నేను పంపను అని చెప్పేస్తాను నేను. ఏ అయినా సరే, ఏదైనా సరే, మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళ ఏదైనా సరే, ఏదైనా హెల్ప్ కోరినా కూడా నేను చేస్తానంటే చేస్తాను, లేదంటే లేదు, ముఖాన్ని మాట్లాడేస్తాను, ఓపెన్గా చెప్పేస్తాను, ఏది మనసులో దాచుకోను అనమాట. అవుతుందంటే అవుతుంది, కాదంటే కాదు. సో అదన్నమాట నా మెంటాలిటీ ఎలా ఉంటుంది. కొంతమందికి నచ్చకపోవచ్చు. ఇది మళ్ళా ప్రూనింగ్ చేసేసాను ఫ్రెండ్స్. గొంగళి పురుగు అంతా పట్టేసింది. అప్పుడు వర్షం పడుతూ ఉంది, మనం ఏ లిక్విడ్ ఇవ్వలేకపోయినాము. పూత అయితే వస్తుంది మళ్ళా. ఇంకా ఈ పూత దిశలో నేను పుల్లటి మజ్జిగ మాత్రమే ఇస్తున్నాను. ఇంకా ఏమన్నా లిక్విడ్స్ అయితే ఇస్తాను నేను, వెనిగరు, నీమ్ ఆయిల్ అలాంటి స్ప్రే చేసేస్తాను. లేదంటే మనకు చిక్కుడుకాయలు అయితే దొరకవు. Okay friends, bye. షార్ట్లో కూడా వీడియో పెడుతున్నాను నేను, ఇత్తనాలకు తీసింది, హార్వెస్ట్ తీసిన వీడియో. జస్ట్ అంతా ఒక పదహైదు నిమిషాలు అయింది నేను హార్వెస్ట్ చేసి. కాకరకాయలు, ఒక నేతి బీర, ఒకటి మామూలు బీర, ఇంకొకటి వచ్చేసి ఇది నేతి బీర, నేతి బీర ఒకటి పుట్టి బీర అనేది హార్వెస్ట్ చేశాను. మొత్తం రెండు బీరకాయలు, ఒకటి ఎండిపోయిన నేతి బీర హార్వెస్ట్ అయితే చేశాను. కాకరకాయలు, రెండు బెండకాయలు, కొన్ని పచ్చిమిరకాయలు అయితే తుంచాను. ఇంకా ఉన్నాయి పచ్చిమిరకాయలు చూసారా. ఆ క్లిప్పు ఇది యాడ్ చేసి పెడతాను ఫ్రెండ్స్, చూడండి. నీకు మీకు ఏదన్నా మోటివేషన్గా ఉంటుంది. ఆ టిప్స్ కూడా మన గార్డెన్లో ఉంటాయి. ఈ పుల్ల ఈ పచ్చిమిర్చికి పుల్లటి మజ్జిగలో మనము పసుపు కూడా కలిపి కొంచెం ఇంగువ ద్రావణం ఇవ్వచ్చు. ఇంకోటి అయితే నీమాయిలు, వెనిగరు, మనది ఆవు పంచితం ఉంటుంది కదా పాతది, అది బాగా పనిచేస్తూ ఉందన్నమాట. బెస్ట్, అన్నిటికంటే బెస్ట్ ఏదన్నా ఉంది అంటే ఆవు పంచితము, వెనిగరు, నీమాయిలు మూడు కలిపి కొంచెం కలు పసుపు కలపాల, అన్ని మొక్కలకు పనిచేస్తుంది అన్నమాట. నాకు ఆవు పంచితం లేదు, అందరికీ దొరకదు కదా, దొరికిన వాళ్ళు అలా తెచ్చిపెట్టుకోండి. ఇంకా కొన్ని అయితే ద్రావణాలు ఉన్నాయి, నేను ఎక్కువగా ఇదే ఎక్కువ ఇస్తాను అన్నమాట. నీమాయిలు, ఆవు పంచితము పుల్లటి మజ్జిగలో కలిపి పసుపు కలిపి స్ప్రే చేస్తాను అన్ని మొక్కలకు. ఈ పేను బంక కూడా పోతుందన్నమాట. పేను బంక ఒక చిక్కుడు మొక్కకు పట్టింది, అది కూడా నేను చూడాలి, చూసి కొడతాను. ఆవు పంచితం దొరకలా, అందుకే వెయిట్ చేస్తాను. ఆవు పంచం ఆవు పంచితం దొరకని వాళ్ళు ఏం చేస్తారంటే వెనిగరు, నీమాయిలు, పసుపు కలిపి మూడు ఇచ్చేసేసేయండి. ఇంకా వంగ మొక్కలు ఏదన్నా పుచ్చులు అట్లా ఏదన్నా వస్తున్నాయంటే పుల్లటి మజ్జిగ, ఇంగవ, ఇది బెస్ట్ వంగ ఇది వంగ మొక్కలకైతే. ఇది టిప్స్. పాత వీడియోలు చాలా టిప్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, అవి మీ ఇప్పుడు రావేమో వీడియోలన్నీ, యూట్యూబ్ పంపదేమో అనుకుంటాను పాత వీడియోలు. ఒక తూరి సెర్చ్ చేయండి sunandini garden అని మీరు కొట్టినారంటే ఏమైనా కొన్ని వీడియోలన్నా వస్తాయేమో చూడండి. చాలా వరకు నేను టిప్స్ అయితే చెప్పిండాను, నేను ఏదైతే వాడానో ఇప్పుడు అవే చెప్తున్నా మీకు. ఇప్పుడైతే మన గార్డెన్లో తెగులు చాలా వరకు తక్కువ. అప్పుడైతే మిల్లీ బగ్స్ విపరీతంగా వచ్చేవి, ఇప్పుడైతే మన గార్డెన్లో చాలా తక్కువ. బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే ఈ ఎర్రలు వానపాములు ఎప్పుడైతే ఉంటాయో మన గార్డెన్లో, అవి వానపాములు ఉన్నప్పుడు ఏమవుతుందంటే మొక్కలకు తట్టుకునే శక్తి అయితే వస్తుంది అన్నమాట. మనం ఈ కిచెన్ కంపోస్ట్ చాలా బలము చూసారా. మిగిలిన అన్నం కూడా వేసాను నేను. పందికొక్కులు కానీ రాకున్నట్టే మనకు వానపాములు బాగా డెవలప్మెంట్ అవుతాయి అన్నమాట. ఇంకా మీకు ఎర్రలు తవ్వి చూ మొన్న అది కూడా పెడతానులేండి. పెద్ద వానపాము అయితే ఉంది ఒకటి, చాలా ఎర్రలు ఉన్నాయి, చిన్న చిన్నవి కనిపించకపోవచ్చు. పెద్దవి అయితే నేను వీడియో చేశాను, అది కూడా పోస్ట్ చేశాను చూసారా. మిగిలిన అన్నము ఏమన్నా ఉంటే ఇట్లా మనం వేసేసినా అంటే మొక్కలకు చాలా బలం. ఇట్లాంటి మడు మడి కానీ ఉండింది అనుకో కిచెన్ కంపోస్టు బాగా వస్తాయి అన్నమాట మొక్కలు. ఇది ఆలు అయితే పెట్టాను కదా నేను, కొంచెం తవ్వి చూస్తాను, ఇక్కడ ఎర్రలు ఉన్నాయేమో మీకు చూపిస్తాను. చూసారా, ఇట్లా ఎత్తాను, ఇదండి ఎలా ఉన్నాయో మనం అలా తవ్వగానే చూడు ఇంకొకటి ఇది పంది కుక్కలు రాకపోతే ఎర్రలు విపరీతంగా వస్తాయి, తెగుళ్ళు అనేది రావన్నమాట. ఈ ఎర్రలు మా గార్డెన్లో ఎక్కువగా ఉంటే రావన్నమాట. చూసారా, అట్లా తవ్వితే చాలు, చాలా బాగా వస్తూ ఉన్నాయి మన గార్డెన్లో ఎర్రలు. చాలా అంటే చాలా ఉన్నాయి ఎర్రలు. ఇలా చూపించుకుంటూ పోతే వీడియోలో ఎంత అయిపోతుందేమో ఫ్రెండ్స్. ఇంకా మీకు చూపిస్తున్నాను ఎగ్జాంపుల్. కిచెన్ కంపోస్ట్లో మనకు ఎర్రలు బాగా వస్తాయి అన్నమాట. మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతాయి. ఇది పొటాటో, డెబ్బై రోజులు మనకు పొటాటో వస్తాయి. మళ్ళా చిన్నవి పక్కన పెట్టాను, అవి మీకు వీడియోలో చూపించాను కదా. ఒక గడ్డ పెడితే ఒక పది పదహైదు గడ్డలు వస్తాయని వీడియో కూడా పెట్టాను కదా. ఇట్లా వస్తాయి మనకు ఎర్రలను మనం కాపాడుకోవాలి. వర్మీ కంపోస్ట్ వాడండి దొరికి దొరికే వాళ్ళకి. వర్మీ కంపోస్ట్ ఎరువులు లేనప్పుడు ఎలా ఎలా చేయాలనేది నేను వీడియోలు కూడా పెట్టాను ముందు వీడియోలో, ఇవి చూడండి. కొత్త వాళ్ళకు చెప్తున్నాను చూడండి. Okay friends, bye.